ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఏలూరు జిల్లాలో పర్యటించారు. తంగెళ్లపూడిలోని జరుగుతున్న గంగమ్మ జాతర ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. అమ్మవారికి ముడుపులు కట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు ప్రజలను చల్లగా చూడాలని, సమృద్ధిగా పంటలు పండి రైతులు సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు. విద్య, ఉద్యోగ, వ్యాపారాలతో అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా జీవించేట్లు ఆశీర్వదించాల్సిందిగా అమ్మవారిని ప్రార్థించినట్లుగా తెలిపారు.
నేను అమ్మవారి భక్తుడిని, నేను అలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడిని. నేను ఏలూరులో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు అన్ని పక్కన ఏలూరులో ఎక్కడెక్కడ జరుగుతుందో ప్రతి కార్యక్రమంలో చాలా ఇష్టంగా అమ్మవారిని కొలిచి ఈ ఆర్గనైజ్ చేసేటోళ్ళు అందరూ కూడా ఎంత కష్టం అంటే ఇట్లాంటి ఆర్గనైజ్ చేయాలంటే, అలాంటిది అమ్మవారి భక్తి మీద, అమ్మవారి మీద ఉండే గౌరవం, అలాగే భక్తి మీద మీరు అందరూ కూడా ఏలూరులో ఈ పెద్ద ఎత్తున ఈ జాతరలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఏలూరు ప్రజలకి, ఏలూరు పార్లమెంట్ ప్రజలకి, అలాగే రాష్ట్రం, దేశం ప్రజలందరి మీద ఉంటుందని, అలాగే మన దేశంలో, మన రాష్ట్రంలో, అలాగే మన ఏలూరు అంతా కూడా అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.